Rarandoi Ammamma Intiki. ఈరోజు అమ్మమ్మ మీకు దోసకాయ ఉప్పు చేపల పులుసు చూపిస్తాను. భలే టేస్ట్గా ఉంటుంది. ఇది రాగి సంకట్లోకి అదిరిపోయిద్ది. ఈరోజు తాత ఈ సంకట చేయమంటే చేశాను. దానిలోకి ఈ పులుసు చేస్తున్నాను అన్నమాట. ఈ టమాటాలు ఒక మూడు, ఒక దోసకాయ, ఒక వంకాయ, ఉల్లిపాయ, రెండు పచ్చిమిరపకాయలు, ఈ ఉప్పు చేప ముక్కలు అన్నమాట. ఉప్పు చేపలు మంచి చీలికలు అట్ట అంటారు చూడు. నేను సందోలి సంతలో తీసుకొచ్చి గట్టి ముక్కలన్నీ మా పిల్లలకి పార్సిల్ చేసి పంపించాను. ఈ పొట్టల దగ్గర ఉండేవి తలలు, వీటిని పులుసులో వేసుకుంటే బాగుండేది. పడేద్దామంటే మా ఇంటి పక్క అమ్మాయి చెప్పింది, ఎందుకు పిన్ని పడేయటం, పులుసులో వేస్తే సూపర్ ఉంటుంది అని చెప్పింది. అందుకని నేను ట్రై చేద్దామని చెప్పి వీటిని శుభ్రం కడుక్కొచ్చాను. ఈ చేప ముక్కలు అవన్నీ ఈ అంట పులుసులో వేయంగానే మనం తాలింపులు వేయంగానే కరిగిపోతాయి అంటే ఏం మిగలవంట. నేను ఎప్పుడైతే చేయలేదు, ఇది వేసి చేస్తే చాలా బాగుంటుంది, పడేయకూడదు, ఇయ్యే టేస్ట్గా ఉండేదని. అసలు ఉప్పు చేపలు పచ్చి చేపల కంటే ఉప్పు చేపలు చాలా ఆరో ఆరోగ్యకరం. ఈ బాలింతలకు కూడా పెడతారు మా అమ్మోళ్ళు అయితే. ఇప్పుడు తినబుద్ధి కాదు, అప్పుడు అన్నీ తినాలనిపించింది. మా అమ్మ అయితే పొయ్యిలో వేసి కాల్చి కారం నెయ్యి వేసి అది ఇచ్చేది నంచుకొని తినటానికి. తొమ్మిది రోజుల తర్వాత, తొమ్మిది రోజుల కింద స్నానం చేపిస్తారు కదా అప్పుడు ఇంకా చేతి పక్కిలు చింతపొట్టు అని అవన్నీ పెడతారు. పాలు పడతాయి అంటే ఎండు చేపలు తింటే. అందుకు పొడవుగా ఉంటాయి తోక చేపలు, సావడాలు అంటారే, వాటిని నూనెలో ఫ్రై చేయకుండా శుభ్రం కడిగేసి నిప్పుల మీద కాల్చి ఇచ్చేది మా అమ్మ. అవి తింటే పాలు పడతాయి అంటే నిజంగా తెగ పాలు పడేవి. ఇప్పుడు ఈ పులుసు కోసం అదిగే కొంచెం చింతపండు కూడా నీళ్ళల్లో నానబెట్టుకున్న దోసకాయ చెక్కు తీసి ముక్కలన్నీ శుభ్రంగా కట్ చేసి పెట్టి ఈ పులుసు ఎలా తయారు చేయాలో మీకు చూపిస్తాను నేను. ఇప్పుడు మనం ఎండు చేపల పులుసు కోసం పొయ్యి మీద పాత్ర పెట్టి ఆయిల్ వేసాం. దీన్ని కొంచెం హీట్ ఎక్కనిద్దాం. కొంచెం ఆవాలు, జీలకర్ర వేగాక పచ్చిమిరపకాయలు, ఉల్లిపాయలు, కరివేపాకు వేసి వీటిని లైట్ గోల్డెన్ బ్రౌన్ కలర్ రానిద్దాం. ఇప్పుడు ఇవి వేగినాయి కదా ఉల్లిపాయలు, ఇవి వేగిన తర్వాత మనం కడిగి తెచ్చి పెట్టుకున్నాం కదా చేపలు, అవి దీనిలోకి వేసేద్దాం. వేసేసి కొంచెం కలిపి మూత పెడదాం. సెగ సిమ్ములోనే ఉంచుకోవాలి. ఇలా కలిపేసి కొంచెం సేపు ఆయిల్లో వేగిన దాకా మూత పెడదాం. ఇప్పుడు మనం ఈ మూత తీసి ఒకసారి కదిలిచ్చేసి, ఇప్పుడే కరిగిపోయినాయి అప్పుడే ముక్కలన్నీ. దీనిలో మనం కట్ చేసి పెట్టుకున్న వంకాయ, టమాటో, దోసకాయ ముక్కలు వేసేద్దాం. వేసేసి నీళ్ళు ఏం పోయకుండా సెగ సిమ్లోనే ఉంచి ఇది ఒక్కసారి బాగా కలిపేసి, ఉప్పు చేపలు కాబట్టి ఉప్పు తక్కువ పట్టింది, ఉప్పు కారము వేసేద్దాం. ఒక స్పూన్ కారం వేసి కలిపి మూత పెడదాం.
నీళ్లు మాత్రం వద్దు. ఇంకా ఈ ముక్కలు మెత్తబడిన తర్వాత చింతపండు గుజ్జు పోసేద్దాము. పండు రసం తీసుకొని రెడీగా ఉంచుకుందాం. ఇప్పుడు ఈ ఉప్పు కారం వేసి కలిపేసి మూత పెడదాం. చూడండి, చక్కగా మన ముక్కలన్నీ ఆయిల్లోనే ఉడికి ఆయిల్ కూడా పైకి తేలింది. ఇప్పుడు దీన్ని కొంచెం అలా కలుపుకొని మనం నానబెట్టుకొని పులుసు తీసుకొని రెడీగా పెట్టుకున్నాం కదా చింతపండు, ఆ చింతపండు పులుసు దీనిలోకి పోసేసుకుందాం. వేసి కలుపుదాం. మీకు ఇంకా కొంచెం కావాలనుకుంటే ఇంకొంచెం ఆ చింతపండులో ఇంకా కొన్ని నీళ్లు పోసి కలిపి పోసుకోవచ్చు. చూడండి, ఇలా కలిపేసి మళ్ళీ మూత పెడదాం. మూత పెట్టి కొంచెం సేపు చింతపండు పోసాం కదా, అది ఉడికిందాక ఉడికిద్దాం. ఇప్పుడు ఈ కూర ఉడికింది, కొంచెం కొత్తిమీర వేద్దాం. చూడండి, మనం కొంచెం ఆయిల్ వేసాం, అయినా ఆయిల్ కూడా పైకి వచ్చింది. ఇప్పుడు దీన్ని ఒక్కసారి గరిటె పెట్టి తిప్పుదాం. ఇప్పుడు మంచిగా గుమగుమలాడుతా ఉప్పు చేపల పులుసు రెడీ అయ్యింది. సూపర్ ఉంది, టేస్ట్ కూడా అద్దరిపోతుంది. ఇది రాగి సంకట్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. అన్నంలోకైనా రాగి సంకట్లోకైనా దేనిలోకైనా అదిరిపోయే ఉప్పు చేపల పులుసు. ఇది ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మీకు నచ్చిందా లేదా ఒకసారి ట్రై చేసి మీకు నచ్చిందా లేదా చెప్పండి.